శ్రీ మహాసరస్వతి నమః.
గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
స్వామివారికి నిత్యం వ్రతాలు జరుగుతూనే ఉన్నాయి, నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా. అయితే ఈరోజు ఒక ప్రత్యేకత ఉన్నది. స్కాంద పురాణంలో అష్టమి పగలు ఉండి రాత్రికి నవమి ఉన్నటువంటి తిథి నాడు సత్యనారాయణ వ్రతం చేస్తే ఒక వ్రతం వెయ్యి వ్రతాల ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల ఈరోజు ప్రత్యేక వ్రతం చేస్తున్నాం. పైగా సోమవారం కూడా కలిసి వస్తే అది ఇంకా అద్భుతం అంట. సోమాష్టమి ప్రత్యేక వ్రతం అని దానికి పేరు. ఇలాంటివి చాలా అరుదుగా కొన్ని కొన్ని మంత్రశాస్త్రాలు ఉంటాయి. అందువల్ల సత్యనారాయణ వ్రతం ఈ పూట సాయంత్రం సంధ్యాసమయంలో జరుగుతున్నది. ఇంకో ప్రత్యేకత ఏంటంటే పూర్తిగా బంగారం అంటే బంగారం, ఎక్కడ ఇందులో రవ్వంత కూడా మళ్ళీ ఇంకో లోహం కలవకుండా సువర్ణమూర్తులు. స్వామివారి ప్రతిమని బంగారంతో చేయించండి లేదా వెండితో చేయించండి, దేంతో అయినా చేయించవచ్చు అన్నారు. కానీ పూర్తిగా పద్నాలుగు వందల గ్రాముల బంగారముతో తయారు చేయబడిన రమా సమేత సత్యనారాయణ స్వామి వారి యొక్క ఉత్సవమూర్తులు. మన నైమిషారణ్యంలోనూ అంతఃపూర్వం కాశీలోనూ ఈ దివ్యమూర్తులకు సువర్ణమూర్తులకు వ్రతం చేశాం. ఈ రోజున మళ్ళీ మన ప్రణవపీఠంలో అష్టమితో కూడిన నవమి తిథి నాడు భక్తితో శ్రద్ధలతో ఉత్సవమూర్తుల్ని ఎదురుగుండా పెట్టుకుని మూల విరాట్టుల్ని ఎక్కడ పెట్టుకుని వ్రతం చేసుకోగలగడం చాలా అదృష్టం. ఈ వ్రతం చూడటం చాలా అదృష్టం. ప్రత్యేకంగా దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వేంచేశారు. వారందరి గోత్రనామాలు ఇప్పుడే పరబ్రహ్మ గారైన సాయి గారు చదివి అందరికీ వినిపించారు. మీరు కూడా ఈ వ్రతంలో పాల్గొండి. వెళ్ళేటప్పుడు స్వామివారి యొక్క అనుగ్రహం పొందండి, ప్రసాదాన్ని స్వీకరించండి. గోవిందా.